తాతయ్య గుంట గంగమ్మ జాతర ఎంత బాగా జరుగుతుందో అందరికీ తెలిసిన విషయం ఇక్కడే పుట్టి పెడిగిన అమ్మాయిగా చిన్న వయసులో నుంచి ఈ టెంపుల్కి రావటం అందరికీ కూడా అలవాటు సో వెంకటేశ్వర స్వామి చెల్లెలుగా తాతయ్య గుంట గంగమ్మకి మనం ఎంతో ఘనంగా జాతర జరుపుతాం సో ప్రతి సంవత్సరం కూడా అమ్మకి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మంత్రి అయిన తర్వాత సారు తీసుకురావటం ఆన్వాయితీగా పెట్టుకున్నాను సో అదే క్రమంలో ఈరోజు కూడా అమ్మకి సార్ తీసుకొచ్చి మా ఆడపడుచులు అందరూ సుఖంగా సంతోషంగా పసుపు కుంకులతో తమ కుటుంబంతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా అండ్ నేను కల్చరల్ మినిస్టర్గా ఉన్నప్పుడు స్టేట్ ఫెస్టివల్ చేయటం నా అదృష్టంగా భావిస్తున్నా అండ్ ఈరోజు టెంపుల్ ఎంత డెవలప్ అవుతుందో చూస్తున్నారు కదా సో అమ్మ బాగుండాలి అమ్మ ఆశీస్సులు మనందరికీ ఉండాలి మనం అందరం కూడా ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి ముఖ్యంగా జూన్ ఫోర్త్ వచ్చే రిజల్ట్స్లో జగనన్న రెండోసారి ముఖ్యమంత్రి అవ్వాలి అలాగే నాను నేను నగిరిలో మూడోసారి హ్యాప్టెక్ కొట్టాలని అమ్మని బలం